Bigg Boss Telugu season nine fame Jabardasth comedian Immanuel social మీడియాలో రెండు ఆసక్తికర పోస్టులు షేర్ చేశాడు. అందులో ఒకటి తన గర్ల్ ఫ్రెండ్ గురించి పరిచయం చేస్తున్నట్లు ఉంది. త్వరలో ఇటీవలే ముగిసిన Bigg Boss season nine top five లో నిలిచిన కంటెస్టెంట్లలో ఇమాన్యుయల్ ఒకడు. జబర్దస్త్ కామెడీ షోలతో గుర్తింపు తెచ్చుకున్న ఇతడు ఆ రియాలిటీ షోలోనూ ఆకట్టుకున్నాడు. ఫిజికల్ టాస్కుల్లో సత్తా చాటాడు. తన ఆట మాట తీరుతో ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేశాడు. ఒకానొక దశలో ఇమ్మునే బిగ్ బాస్ విన్నర్ అనుకున్నారు. కానీ చివరకు నాలుగో స్థానంలో సరిపెట్టుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన ఇమాన్యుయల్ ఇప్పుడు మళ్లీ టీవీ షోలు, సినిమాలతో బిజీ కానున్నాడు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఈ కమెడియన్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో రెండు ఇంట్రెస్టింగ్ పోస్టులు పెట్టాడు. అందులో ఒక ఫోటో తన గర్ల్ ఫ్రెండ్ దేమోనని అనిపిస్తుంది. ఆమె ఎవరు ఏంటి ఫోటో బలాంటి బయట పెట్టలేదు. కానీ ఇన్స్టా ఖాతా పేరు మాత్రం రుచి అని ఉంది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్ గా మారింది. దీన్ని చూసిన అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇమాన్యుయల్ త్వరలో గుడ్ న్యూస్ చెప్తాడని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. కాగా బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు తన లవ్ స్టోరీ బయట పెట్టాడు ఇమాన్యుయల్. ఓ రోజు నా ఇన్స్టాగ్రామ్ లో ఓ పెద్ద మెసేజ్ వచ్చింది. మీ స్టాండప్ కామెడీ నాకు బాగా నచ్చింది. ఓ వ్యక్తి ఇంతమందిని నవ్వించగలడా అనిపించిందని ఓ అమ్మాయి మెసేజ్ చేసింది. ఆ అమ్మాయి కాంప్లిమెంట్ కు నేను thanks చెప్పాను. తిరిగి ఆ అమ్మాయి మీకు ఓకే అయితే ఫోన్ నెంబర్ ఇస్తారా అని అడిగింది. నేను క్యాజువల్ గానే అనుకుని ఫోన్ నెంబర్ ఇచ్చాను. తర్వాత ఇద్దరం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. ఆ అమ్మాయి డాక్టర్ కోర్స్ చేసింది. ఆమె నా ఫేమ్ చూసి ఇష్టపడిందని అనుకోవడానికి లేదు. ఎందుకంటే అప్పటికి నాకు అంత పెద్దగా గుర్తింపు లేదు. పోనీ అందం చూసి ప్రేమించిందా అంటే నేను ఎలా ఉంటానో నాకు తెలుసు. అందుకే ఆ అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నేను కనీసం ఆమె ఫోటో చూడకుండానే ప్రపోజ్ చేశా. దానికి ఆమె నాకు కాస్త టైం కావాలి అని చెప్పింది. తర్వాత మా ఇంట్లో వాళ్ళకు కూడా పరిచయం చేశాను. ఇదంతా ఓ వారంలోనే జరిగిపోయింది. తర్వాత ఇద్దరం చాలాసార్లు కలిసాం. క్రమక్రమంగా షూటింగ్ బిజీలో పడి తనను సరిగా పట్టించుకునేవాడిని కాదు. చిన్న విషయాలకు చిరాకు పడేవాడిని, తిట్టేవాడిని. ఆమెను చాలా బాధ పెట్టాను. ఈ నవంబర్లో తను పీజీ చేయడం కోసం ఫారెన్ వెళ్ళాలి. కానీ నేను బిగ్ బాస్ కి వెళ్తున్నానని ఆగిపోయింది. ఇప్పుడు కూడా నేను ఆమె కోసమే గేమ్ ఆడుతున్నా. ఈ బిగ్ బాస్ షో అవ్వగానే పెళ్లి చేసుకుంటాం. తన విలువేంటో బిగ్ బాస్ కి వచ్చిన తర్వాత తెలిసిందని ఇమ్మో ఇమోషనల్ అయ్యాడు. మరిప్పుడు ఇమ్మో ఇండైరెక్ట్ గా ఆ అమ్మాయిని పరిచయం చేశాడేమోనని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.